బీజేపీ ఎంపీ, బాలీవుడ్ నటి కంగనా రనౌత్పై Congress సీనియర్ నేత వి హనుమంతరావు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆమె పాపులారిటీ కోసమే ఏఐసీసీ అగ్రనేత రాహుల్ గాంధీపై ఆమె అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని మండిపడ్డారు. ఈ క్రమంలో ఆమెపై చర్యలు తీసుకోవాలని కోరుతూ గురువారం అంబర్పేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులకు ఫిర్యాదు అనంతరం ఆయన గాంధీ భవన్లో మీడియాతో మాట్లాడారు. ఒక మహిళా సీఆర్పీఎఫ్ అధికారి చెంపదెబ్బ కొట్టినా కంగనా తీరు మారటం లేదు. రాహుల్ గాంధీపై ఆమె అసత్య ఆరోపణలు చేస్తున్నారు. రాహుల్ చెత్తగా మాట్లాడుతున్నారని కంగనా వ్యాఖ్యానించడం మమ్మల్ని బాధించింది. ఏదైనా ఉంటే పార్లమెంట్లో మాట్లాడాలి. ఆమె ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే సహించేది లేదు. రాహుల్ గాంధీకి కంగనా వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పాలి అని విహెచ్ డిమాండ్ చేశారు. కంగనా రనౌత్ లాంటి వారిని బీజేపీ ప్రోత్సహిస్తే ప్రజలు తిరగబడతారని విహెచ్ అన్నారు. ఆమెను నియంత్రించాల్సిన బాధ్యత కేంద్ర మంత్రి, బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా మీద ఉందని పేర్కొన్నారు. కంగనా రాహుల్కు వెంటనే క్షమాపణ చెప్పాలని, ఆమెపై కేసులు నమోదు చేయాలని డీజీపీ, కమిషనర్లకు విజ్ఞప్తి చేస్తున్నట్లు చెప్పారు. సినిమా జీవితంలో ఎలా ఉన్నా ఆమెకు రాజకీయాలు వంటపట్టలేదని ఎద్దేవా చేశారు. కంగనా రైతుల వ్యతిరేకి అని మండిపడ్డారు.